పేదవాడి రిక్షాలో దుర్గామాత. ఒక ఊరిలో వీరయ్య అని ఒక వ్యక్తుండేవాడు. వీరయ్య రిక్షా తొక్కుకుంటూ తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. వచ్చే డబ్బుతోనే అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉన్న భార్యకి వైద్యం చేయిస్తూ ఉండేవాడు. వీరయ్య భార్య అయిన కల్పన అనారోగ్యంతో మంచానికి పరిమితమయ్యి ఉంటుంది. కాళ్ళు అలాగే చేతులు కదపలేని పరిస్థితిలో ఉంటుంది. ఇంట్లో పని మొత్తాన్ని వీరయ్యే చేసుకునేవాడు.
ఇదిగో కల్పన, నీకెంతో ఇష్టమని పెసరట్టు తయారు చేశాను. ఇదిగో వెంటనే ఈ పెసరట్టు తిను
అంటూ వీరయ్య తాను కష్టపడి తయారు చేసిన పెసరెట్టుని తినిపిస్తూ ఉంటాడు. కల్పన పెసరెట్టుని తింటూ ఏడవడం మొదలు పెడుతుంది.
అర్రే, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది? పెసరట్టు బాలేదా?
నేనేడుస్తుంది పెసరట్టు గురించి కాదండి. నేను భారమైపోయాను మీకు. మీరెంతో కష్టపడి బయట పని చేస్తారు. అలసిపోయి ఇంటికొచ్చిన మీకు నేను ఆహారాన్ని వడ్డించాలే కాని ఇంట్లో కూడా మీరే పని చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నా కారణంగా మీరు ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది.
నువ్విట్టా అసలు ఆలోచించబాకు. నాకింట్లో పనిచేస్తున్నందుకు ఎట్టాంటి బాధ లేదు. నిజానికి నీకు సేవ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది కల్పన. నీకు కాపోతే ఇంకెవరికి సేవ చేస్తాను చెప్పు. ఎట్టాగో ఆ దుర్గమ్మ నాకు కాస్త శక్తిని ప్రసాదించింది. ఈ శక్తి ఉన్నంత వరకు నేను అన్ని పనులు చేయగలను.
అలా అనుకుంటూ వీరయ్య భార్యకి ఆహారాన్ని తినిపిస్తాడు. వీరయ్య తన పని తాను ముగించుకుని రిక్షా తొక్కుకుంటూ బయటికెళ్ళిపోతాడు. రోజంతా రిక్షా తొక్కుతూ ఎంతో కొంత డబ్బుని సంపాదించుకుంటూ ఉండేవాడు. తాను సంపాదించిన డబ్బు మొత్తం భార్య ఆరోగ్యానికి ఖర్చు పెట్టేవాడు. కాని భార్య ఆరోగ్యంలో ఎలాంటి మార్పు ఉండదు. ఒకరోజు వీరయ్య తన రిక్షాలో కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటాడు.
ఇప్పటికి 10 ఏళ్ళయింది. ఎన్నో ఏళ్ల నుండి వైద్యం జరుగుతూనే ఉంది. అయినా సరే కల్పన ఆరోగ్యంలో ఎట్టాంటి మార్పు లేదు. 10 ఏళ్ల క్రితం ఎట్టాగుందో ఇప్పుడు కూడా అట్టాగే ఉంది. ఎవరైనా ఓ మంచి వైద్యుడు దొరికితే బావుంటుంది. దుర్గమ్మ, ఓ మంచి వైద్యుణ్ణి దొరికేలా చేయి తల్లి.
అలా వీరయ్య తన రిక్షాపై కూర్చొని తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంతలో సూటు బూటు వేసుకున్న ఒక వ్యక్తి వీరయ్య వద్దకు వచ్చి ఇలా అంటాడు.
నా కారు పూర్తిగా పాడైపోయింది. నేను వెంటనే ఆస్పత్రికి వెళ్ళాలి. త్వరగా ఇక్కడికి దగ్గరలో ఉన్న ప్రభుత్వాసుపత్రికి నన్ను తీసుకెళ్ళు. అట్టగేనండి, త్వరగా ఎక్కండి.
వీరయ్య ఆ వ్యక్తిని తన రిక్షాలో ఎక్కించుకుని ఆసుపత్రికి బయలుదేరుతాడు.
అయ్యా, మీరేం చేస్తా ఉంటారు? మిమ్మల్ని చూస్తుంటే చాలా గొప్పవాళ్లా ఉన్నారు. నేను ఒక పెద్ద ఆసుపత్రిలో డాక్టర్ని. ఇక్కడ ప్రభుత్వాసుపత్రిలో ఎవరికో సీరియస్గా ఉందంటే ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నాను. హఠాత్తుగా నా కారు ఆగిపోయింది. అందుకే నీ రిక్షా ఎక్కాల్సి వచ్చింది.
అలా చెప్పడంతో వీరయ్య మరింత త్వరగా రిక్షాని తొక్కుతూ ఆస్పత్రి వద్దకు తీసుకుని వెళ్తాడు. ఆ డాక్టర్ అనే వ్యక్తి గబగబా రిక్షా నుండి దిగి పరిగెత్తుకుంటూ ఆస్పత్రిలోకి వెళ్లిపోతాడు. వీరయ్యకి అతను డబ్బులు కూడా ఇవ్వడు. వీరయ్య ఆ వ్యక్తి కోసం ఆస్పత్రి బయట ఎదురు చూస్తూ ఉంటాడు. అలా చాలా సమయం గడిచిపోతుంది. ఉదయం అనగా ఆస్పత్రి లోపలికి వెళ్లిన ఆ వ్యక్తి రాత్రికి బయటికొస్తాడు. అప్పటిదాకా వీరయ్య అతని కోసం ఆస్పత్రి బయట ఎదురు చూస్తూ ఉంటాడు.
నీకేమైనా పిచ్చి పట్టిందా? కంగారులో నేను నీకు డబ్బివ్వడం మర్చిపోయాను, తప్పు నాదే. అందుకోసం నువ్విలా వేరే పనులన్నీ మానుకొని ఇక్కడే కూర్చొని ఎదురు చూస్తే ఎలా? ఇవాళ నీకంతా వృధా అయిపోయింది. సరే తీసుకో, ఈ డబ్బులుంచుకో. అయ్యా, నేనిక్కడ డబ్బుల కోసం ఎదురు చూడటం లేదండి. నేను మీతో ఓ విషయం మాట్లాడాలి. నాతో ముఖ్యమైన విషయం మాట్లాడాలా? ఏంటది? అయ్యా, నా భార్య 10 ఏళ్లగా మంచానికి పరిమితమైంది. తనలో ఎట్టాంటి చలనం లేదయ్యా. కాళ్ళు చేతులు కదిలించలేని పరిస్థితి. అయ్యా, మీరే నా భార్యకి వైద్యం చెయ్యాలయ్యా. ఎక్కడో పెద్ద ఆసుపత్రిలో పనిచేసే మీరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగి కోసం పరుగులు తీస్తా వచ్చారు. అప్పుడే అర్థమైందయ్యా మీరెంత మంచోరో. మాలాంటి పేదవారి బాధలు మీరే అర్థం చేసుకోగలరు. అందుకే మీకోసమే ఇప్పటిదాకా ఎదురు చూశానయ్యా.
అలా వీరయ్య చెప్పడంతో డాక్టర్ కూడా వీరయ్య భార్యకి వైద్యం చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. ఆ రోజు రాత్రి వీరయ్య ఆ డాక్టర్ని తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. డాక్టర్ వీరయ్య భార్యని పరీక్షించి ఇలా చెబుతాడు.
నీ భార్య కాళ్ళు అలాగే చేతులు మళ్లీ తిరిగి పనిచెయ్యాలంటే తప్పకుండా ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. కానీ అంతకు ముందు కొంత వైద్యం అందించాలి. వైద్యమైతే నేను ఉచితంగా చేస్తాను, కానీ ఆపరేషన్ చెయ్యాలంటే మాత్రం కాస్త ఖర్చవుతుంది. ఎందుకంటే ఆపరేషన్ కేవలం నేను మాత్రమే కాదు, నాతో పాటు మరో ఇద్దరు ముగ్గురు కూడా చేస్తారు. వారు నాలా ఆలోచించలేరు కదా. అవునయ్య గారు, మీరు చెప్తుంది నిజమే. ప్రతిరోజు నేను మీ ఇంటికొచ్చి ఉచితంగా వైద్యం చేస్తాను. కానీ ఆపరేషన్ కోసం నువ్వు కనీసం 1,00,000 రూపాయలన్నా ఖర్చు పెట్టాలి మరి.
అలా చెప్పి డాక్టర్ కొంత వైద్యం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీరయ్య ఎలా అయినా 1,00,000 రూపాయలు సంపాదించాలని నిర్ణయించుకుంటాడు. ఆ రోజుటి నుండి ఎంతో కష్టపడి రిక్షా తొక్కుతూ ఉంటాడు. వచ్చిన ప్రతి రూపాయిని ఆపరేషన్ కోసం దాచిపెడుతూ ఉంటాడు. ప్రతిరోజు డాక్టర్ వీరయ్య రిక్షా ఎక్కి వీరయ్య ఇంటికి వచ్చేవాడు. డాక్టర్ కల్పనకి వైద్యం చేసేవాడు. వైద్యం చేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయేవాడు. ఈ వైద్యానికంతా చాలా ఎక్కువ ఖర్చు అవుతున్నట్టుంది కదయ్యా.
లేదు కల్పన, వైద్యానికి ఎట్టాంటి ఖర్చు లేదు. కేవలం ఆపరేషన్కి మాత్రం 1,00,000 రూపాయలు కావాలి.
అమ్మో, 1,00,000 రూపాయలా? అంత డబ్బుని మీరెక్కడి నుండి తీసుకురాగలరయ్యా?
మనకి తోడు ఆ దుర్గమ్మే ఉందిగా, ఆవిడ ఏదో ఒక దారి తప్పకుండా చూపించిద్దిలే.
అలా వీరయ్య పూర్తి భారాన్ని దుర్గమ్మపై వేసి తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. అలా కొంతకాలం గడుస్తుంది.
వర్షాకాలం మొదలవుతుంది. అధికంగా వర్షాలు కురవడంతో వరదలు మొదలవుతాయి. వరదలు కారణంగా బడులు అలాగే ఆఫీసులకు సెలవులు ప్రకటిస్తారు. అలా సెలవులు ప్రకటించడంతో వీరయ్య వ్యాపారం పూర్తిగా తగ్గిపోతుంది.
అన్ని బడులకి ఆఫీసులకి సెలవులిచ్చారు. ఒక్కరు కూడా రిక్షా ఎక్కట్లా. ఉదయం నుండి ఖాళీగానే కూర్చున్నాను. ఇవాళ ఒక్క రూపాయి సంపాదన లేదు. కేవలం ఇవాళ మాత్రమే కాదు, వరదలు మొదలైనప్పటి నుండి ఒక్క రూపాయి లేదు. త్వరలోనే కల్పనకు ఆపరేషన్ చేయించాలి. అందుకు చాలా డబ్బులు కావాలి. అమ్మా దుర్గమ్మ, నువ్వే కాపాడాలమ్మా. ఈ వరదల్లో కూడా నా వ్యాపారం జరిగేలా చూడు తల్లి.
అలా వీరయ్య తన ఇష్టదైవమైన దుర్గమ్మని వేడుకుంటాడు. ఇంతలో ఒక స్త్రీ వీరయ్య వద్దకే వస్తుంది. ఆ స్త్రీ చూడ్డానికి ఎంతో అందంగా మరియు కలగా ఉంటుంది. ఇదిగో, నేను రామాపురానికి వెళ్ళాలి. త్వరగా నన్ను రామాపురానికి తీసుకుని వెళ్ళు. నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను
ఎంత వరదలో రామాపురానికి వెళ్ళటం కాస్త కష్టమేనమ్మా. కానీ నేను మిమ్మల్ని రామాపురానికి తీసుకెళ్తాను. కాస్త జాగ్రత్తగా రిక్షా ఎక్కండి
అంటూ వీరయ్య ఆ స్త్రీని తన రిక్షా ఎక్కించుకుంటాడు. ఆ సమయంలో వర్షం కూడా పడుతూ ఉంటుంది. ప్యాసింజర్ తడవకుండా వీరయ్య రిక్షాపై ఉన్న పైకప్పుని తెరుస్తాడు. అలా ఆ రిక్షాలో కూర్చున్న స్త్రీ వర్షంలో తడవకుండా ఉంటుంది. కాని రిక్షా నడుపుతున్న వీరయ్య మాత్రం పూర్తిగా తడిచిపోతూ ఉంటాడు. అయ్యో, అదేమిటయ్యా, నేను తడవకూడదని ఈ పైకప్పు వేశావు, కాని నువ్వు తడిచిపోతూ ఉన్నావు.
మరేమీ పర్లేదులే అమ్మా, ప్యాసింజర్లు తడవకుండా ఉండాలి, అదే కదా మా బాధ్యత.
వీరయ్య ఆ స్త్రీని రామపురం వైపుకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. వెంటనే రిక్షా బాగా బరువుగా అయిపోతుంది. వీరయ్య అస్సలు రిక్షాని ముందుకు నడపలేకపోతూ ఉంటాడు. తన బలం మొత్తాన్ని ఉపయోగించి రిక్షాని ముందుకు తొక్కుతూ ఉంటాడు. కాని రిక్షా ఒక్క అడుగు కూడా కదలదు. ఇంతలో వీరయ్యకి అనుమానం కలిగి వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ స్త్రీ కాస్త సాక్షాత్తు దుర్గమ్మలా మారిపోయి ఉంటుంది. దుర్గమ్మను చూసిన వీరయ్య ఆశ్చర్యపోతాడు.
అమ్మా, నువ్వా తల్లి? నీ దర్శనమిట్టా జరుగుద్దని నేను అస్సలు అనుకోలేదమ్మా. అమ్మా, నువ్వు నన్ను కరుణించడానికే వచ్చావు కదా తల్లి.
అవును వీరయ్య, నిన్ను కరుణించడానికే ఇలా నీ రిక్షాని ఎక్కాను. నువ్వు ఎన్నో ఏళ్లగా నన్ను నమ్ముకుని బ్రతుకుతున్నావు. నన్ను నమ్ముకుని బ్రతుకుతూ ఉన్న వారికి నేను ఎప్పుడూ అన్యాయం చెయ్యను. నీ భార్య ఆరోగ్యం కోసం ఎంతో కష్టపడ్డావు, ఇంకా కష్టపడుతూనే ఉన్నావు. ఇదిగో ఈ బిందె నిండా ఉన్న బంగారు కాసులను తీసుకో. ఈ కాసులతో నువ్వు నీ భార్య ఆరోగ్యాన్ని సరిచేయించుకో.
అలా దుర్గమ్మ ఒక బిందె నిండా ఉన్న బంగారు కాసులను వీరయ్య చేతికిచ్చి వీరయ్యను ఆశీర్వదించి అక్కడ్నుండి మాయమైపోతుంది. వీరయ్య ఆ బిందెల్లో ఉన్న బంగారు కాసులను అమ్ముకుని తన భార్యకి వైద్యాన్ని చేయిస్తాడు. కల్పన కాస్త ఆరోగ్యవంతురాలిగా మారిపోతుంది. వీరయ్య తన వద్దున్న మిగిలిన డబ్బుతో పేదవాళ్లందరికీ ఉచిత ఆసుపత్రిని నిర్మిస్తాడు. పేదవాళ్లందరూ ఆ ఉచిత ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటూ హాయిగా బ్రతుకుతూ ఉంటారు. సుబ్బరాయపురం అనే ఒక ఊరికి ఒక పాము పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఒక నాగిని నివసిస్తూ ఉండేది. నాగిని ఊరిని అలాగే ఊరిలో ఉన్న అందర్నీ రక్షిస్తూ ఉండేది. కాని ఆ విషయం ఆ ఊరి వారికి తెలియదు. ఊరిలో మరో durgadevi ఆలయముండేది. ప్రజలందరూ తమకున్న భయం కారణంగా పుట్ట వద్దకు వెళ్లేవారే కాదు. కాని ప్రతి శుక్రవారం అలాగే మంగళవారం durgadevi ఆలయానికి వెళ్లి పూజలు చేసుకునేవారు ఆ ఊరి ప్రజలు. ప్రజలని అలాగే ఊరిని కాపాడుతూ ఉన్న నాగిని పూజలు అందుకోలేకపోయేది. ఎన్నో ఏళ్లగా ఊరిని అలాగే ఊరిలో ఉన్న ప్రజలని నా సొంత పిల్లల్లాగా చూసుకుంటున్నాను. కాని ఒక్కరు కూడా ఈ పుట్ట వద్దకొచ్చి ఒక్క చిన్న దీపాన్ని కూడా వెలిగించడం లేదు. ఒక దేవతగా అందరి పూజలు అందుకోవాలని కోరికగా ఉంది. కాని ఎవ్వరూ ఇటువైపుకి కూడా రావడం లేదు. మరికొన్ని రోజులలో నాగుల చవితి రాబోతుంది. నాతోటి నాగినిలు అందరూ కూడా తామున్న ప్రదేశాలలో ప్రజల చేత పూజలు అందుకుంటున్నారు. కాని నేను మాత్రం ఇక్కడ ఒంటరిగా ఉండాల్సొస్తుంది అంటూ నాగిని చాలా బాధపడుతూ ఉంటుంది. సుబ్బరాయపురంలో కల్పన అనే ఒక మహిళ ఉండేది. ఆ మహిళ durgadeviకి అపారమైన భక్తురాలు. కల్పన గాజులను అమ్ముకుంటూ జీవితాన్ని సాగిస్తూ ఉండేది. ఆ అమ్మవారి దయవల్ల ఇవాళ గాజులు బాగా అమ్ముడుపోతే బాగుండు. అమ్ముడుపోతాయిలే, ఎందుకంటే ఇది శ్రావణ మాసం కదా. ఊర్లో ఉన్న ఆడవారు ఖచ్చితంగా గాజులు కొంటారు. అలాగే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు కూడా అంటూ కల్పన ఒక తోపుడు బండిపై రకరకాల గాజులను పెట్టుకుని ఊరంతా తిరిగి అమ్ముతూ ఉంటుంది. అలానే ఆ తోపుడు బండిని తోసుకుంటూ ఊరిని దాటి మరో ఊరికి కూడా వెళ్తుంది. అమ్మవారి దయ కారణంగా వ్యాపారం బాగానే జరుగుతూ ఉంది. ఆడవాళ్ళందరూ నా వద్దకొచ్చి గాజుల్ని కొంటూ ఉన్నారు. ఇవాళంతా ఇలాగే కొనసాగితే బాగుంటుంది. వీలైతే మరో ఊరికి కూడా వెళ్ళి గాజులను అమ్మే ప్రయత్నం చేస్తాను. అలా కల్పన ఒక ఊరు తర్వాత మరొక ఊరికి వెళ్లి గాజులను అమ్ముతూ ఉండేది. ఆపై మళ్లీ తన వ్యాపారాన్ని మొదలు పెడుతుంది. అలా ఊర్లన్నీ తిరుగుతూ గాజులన్నీ అమ్మేస్తూ ఉంటుంది. ఖాళీ తోపుడు బండిని తోసుకుంటూ తిరిగి ఊరికి బయలుదేరుతుంది కల్పన. మరోవైపు అర్ధరాత్రి కావడంతో నాగిని పుట్టలో నుండి బయటకొస్తుంది.
బాగా చీకటి పడింది. ప్రజలందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయుంటారు. ఇప్పుడిక నేను హాయిగా బయట సంచరించొచ్చు అంటూ నాగిని పుట్ట నుండి కొంత దూరం పాకుతూ వస్తుంది. పుట్ట వద్ద ఒక పెద్ద కొలనుండేది. ఆ కొలను వద్ద కూర్చొని హాయిగా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటుంది నాగిని. ప్రకృతి చాలా బాగుంది. ఇవాళ దగ్గర్లో ఉన్న దుర్గమ్మ గుడికి కూడా వెళ్తాను. అమ్మవారిని ఒకసారిని దర్శించుకుంటాను. నా మనసులో ఉన్న బాధని అమ్మవారితో చెప్పుకుంటాను. ఆ అమ్మవారు నా బాధను తప్పక అర్థం చేసుకుంటుంది. మరోవైపు కల్పన ఖాళీ తోపుడు బండిని తోసుకుంటూ ఊర్లోకి అడుగు పెడుతుంది. వర్షాకాలం కదా, ఈ మధ్య బాగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అందుకే ఎక్కడ చూసినా ఈ బురద గుంటలు. అస్సలు నడవడానికి కుదరడమే లేదు. కాలు జారి బురదలో పడతానేమో అంటూ కల్పన గుంతలు గుంతలుగా ఉన్న దారిలో నడవలేక నడుస్తూ ఉంటుంది. కల్పన జారుకుంటూ వెళ్లి కొలనులో పడుతుంది. ఇదంతా నాగిని గమనిస్తుంది. అయ్యయ్యో, ఎవరో కొలనులోకి పడినట్టున్నారు అంటూ నాగిని ఆ కొలనులోకి దూకి కల్పనని బయటికి తీసుకునొస్తుంది. కల్పన స్పృహ తప్పి పడిపోయుంటుంది. నాగిని తన చేతితో కల్పనని ముట్టుకుంటుంది. కల్పనకి తగిలిన గాయాలన్నీ మాయమైపోతాయి. అంతేకాదు, మెలకువ కూడా వచ్చి కళ్ళు తెరిచి చూస్తుంది. కల్పన కళ్ళెదురుగా నాగిని కనిపిస్తుంది. నాగినిని చూసిన కల్పన భయంతో హడలిపోతుంది. వెంటనే ఒక్క క్షణం కూడా అక్కడ ఆగకుండా పరుగులు తీస్తుంది. అయ్యో, ఆ మహిళ ఏమిటి నన్ను చూసి అలా పరుగులు తీస్తూ ఉంది? కనీసం నాకు ధన్యవాదాలు కూడా చెప్పలేదు. అందరూ మేము చేసిన సహాయాన్ని మర్చిపోతున్నారు. మేము విషంతో నిండి ఉంటామన్న విషయాన్ని మాత్రమే గుర్తు పెట్టుకుంటున్నట్టున్నారు అంటూ నాగిని ఎంతో బాధపడుతుంది. అలా నాగిని బాధపడుతూ దగ్గర్లో ఉన్న దుర్గమ్మ గుడికి వెళ్తుంది. నాగిని గర్భగుడిలోకి వెళ్లడంతో durgadevi కూడా అక్కడ ప్రత్యక్షమవుతుంది. మాతా, తమకు ప్రణామాలు. నాగిని, ఎలా ఉన్నావు? చూస్తూ ఉంటే చాలా బాధగా కనిపిస్తున్నావు. ఏమిటి విషయం? నాగలోకంపై బెంగ కలిగిందా? ఒకసారి పాతాళంలో ఉన్న నాగలోకానికి వెళ్ళిరా, అప్పుడైనా నీ బాధ తగ్గుతుందేమో. అమ్మా, మీకు అన్నీ తెలిసి కూడా ఇలా మాట్లాడుతున్నారు కదా. నేను మనసులో చాలా బాధని అనుభవిస్తున్నాను. నీ బాధ ఏమిటో నాకు చెప్పు నాగిని. ఎన్నో ఏళ్లగా నేనీ ఊర్లో ఉన్న ఆ పెద్ద పుట్టలో నివసిస్తున్నాను. నేను ఈ ఊరి ప్రజలకు మంచి చేస్తూ వచ్చాను. ఎన్నోసార్లు వరదల నుండి ఈ ఊరి ప్రజలను కాపాడాను. అంతేకాదు, ఎవరు కష్టంతో ఉన్నా నేను అస్సలు చూడలేకపోయేదానిని. వారికి తెలియకుండానే వారికి ఎంతో సహాయం చేశాను. కాని ఎవ్వరూ నేను చేసిన సహాయాన్ని గుర్తించలేకపోతున్నారు.
ఒక్కరు కూడా నా పుట్ట వద్దకు వచ్చి ఒక్క చిన్న దీపాన్ని కూడా వెలిగించడం లేదు. వేరు వేరు ఊర్లలో ఉన్న మా అక్క చెల్లెళ్ళందరూ పూజలను అందుకుంటున్నారు. కాని నేను మాత్రమే ఇలా పూజలు పునస్కారాలు లేక ఒంటరిగా పుట్టలో జీవిస్తూ ఉన్నాను. నీ బాధ ఏమిటో నాకు అర్థమైంది నాగిని. నీ బాధని నేను తగ్గిస్తాను. నీ మనసుకి హాయి కలిగించే పని నేను చేస్తాను. నువ్వు హాయిగా నీ పుట్ట వద్దకు వెళ్ళు. అలా durgadevi చెప్పడంతో ఆ నాగిని హాయిగా తన పుట్ట లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు కల్పన తాను రాత్రి చూసిన నాగిని గురించి ఊరిలో అందరికీ చెబుతూ ఉంటుంది.
ఏంటి కల్పన, నువ్వు చెప్తుంది నిజమేనా? ఈ రోజుల్లో కూడా నాగినీలేంటి?
లేదు వీరయ్య, నేను నా కళ్ళతో చూశాను. నేను చూసింది ఖచ్చితంగా ఒక నాగినినే. సగం మనిషి శరీరం, అలాగే సగం పాము శరీరం కలిగిన ఒక వింత జీవిని నిన్న చూశాను నేను. అడవిలో ఏదో తెలియని శక్తుంది. కాని ఆ వింత ఆకారాన్ని చూడగానే నేను పరుగులు తీశాను.
నాకు తెలిసి ఆ వింతాకారం మా ఊర్లో ఉన్న పుట్ట నుండి బయటకొచ్చుంటుంది. అయితే ప్రజలారా, ఇప్పటి నుండి మనం ఎవ్వరం ఆ పుట్ట దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు.
అలా వీరయ్యతో పాటు ఊర్లో ఉన్న ప్రజలంతా పుట్టవైపుకు వెళ్లడం పూర్తిగా మానేస్తారు. ప్రజలు నాగదేవతలకు దూరమవుతున్నారు. నాగిని ఎంతో బాధపడుతూ ఉంది. నాగిని చేస్తూ ఉన్న మేలుకి తగిన గుర్తింపు దొరకాలి. ఇప్పుడే నేను ఊరి ప్రజల మధ్యలోకి వెళ్ళి వారి సర్పాల యొక్క విశిష్టత ఏమిటో తెలియచేస్తాను. అలా durgadevi ఒక సాధారణ మహిళ రూపంలోకి మారిపోతుంది. ఆ అడవి ప్రజల్లోకి వెళ్తుంది. నా పేరు దుర్గా. ఈ ఊరిలో ఒక పెద్ద పుట్ట ఉందని విన్నాను. నేనా పుట్ట వద్ద పూజ చేయడానికని ఇక్కడికి వచ్చాను. అరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పుట్ట వద్దకు వెళ్తావా? అది కూడా పూజ చేయడానికి?
ఈ ఊరికి చెందిన వాళ్ళెవరూ ఆ పుట్ట వైపుకి అస్సలు వెళ్ళరు. అసలే ఆ పుట్టలో ఒక పెద్ద నాగిని ఉందని ఈ కల్పన చెప్తూ ఉంది. మేమెవరం అక్కడికి వెళ్ళటానికి ధైర్యం చెయ్యం. అయినా నువ్వు పుట్ట దగ్గర పూజ ఎందుకు చెయ్యాలనుకుంటున్నావు?
ఇవాళ నాగుల చవితి. మీకు తెలుసా, నాగుల చవితి నాడు మనకు దగ్గరలో ఉన్న ప్రతి పుట్ట వద్దకు వెళ్లి పూజ చేయాల్సుంటుంది. నాగులు మనకు ఎంతో మేలుని చేస్తాయి. ఆ మేలుకి కృతజ్ఞతగా మనం ఒక్క పూజనైనా చెయ్యాల్సుంటుంది కదా. నేను నివసిస్తున్న ఊరిలో ఒక పుట్ట కూడా లేదు. అందుకే పుట్టని వెతుక్కుంటూ ఇదిగో ఇక్కడి దాకా ఇలా వచ్చాను. అలా durgadevi తన వద్దున్న పూజ సామాన్లను తీసుకుని నేరుగా పుట్ట వద్ద.
durgadevi పుట్ట ముందుకు వెళ్తుంది. అయ్యయ్యో, ఏమిటి ఈ చెత్తంతా? చూస్తూ ఉంటే మీరసలు ఈ పుట్టని పట్టించుకున్నట్లు లేరు. పుట్టని పట్టించుకోవడమేమిటి? పుట్టలో విషసర్పాలుంటాయి. ఈ పుట్టలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది సాధారణమైన పుట్ట కాదు, దైవికమైన పుట్ట. కావాలంటే చూడండి, ఇక్కడ నాగశిలలు కూడా ఉన్నాయి. నాగశిలలు ఉన్న చోట తప్పకుండా పూజ చెయ్యాల్సుంటుంది అంటూ durgadevi పుట్ట వద్దున్న చెత్త మొత్తం శుభ్రం చేస్తుంది. అలాగే పుట్టలకి పూలమాలను వేస్తుంది. ఒక దీపాన్ని కూడా వెలిగిస్తుంది. ఇదంతా పుట్టలో ఉన్న నాగిని చూస్తూ ఉంటుంది. సాక్షాత్తు దుర్గమ్మే వచ్చి పూజ చేయడంతో నాగిని పొంగిపోతుంది. ఒక్కసారిగా నాగిని పుట్టలో నుండి బయటికి వస్తుంది. ఇన్ని రోజులు పూజలు అందుకోలేదని ఎంతో బాధపడ్డాను. కాని అమ్మా, సాక్షాత్తు మీ నుండే పూజలు అందుకుంటానని అస్సలు అనుకోలేదు. అలా నాగిని బయటకొచ్చి మాట్లాడ్డంతో అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. ఇంతలో సాధారణ స్త్రీ రూపంలో ఉన్న durgadevi కాస్త అసలు రూపంలోకి మారిపోతుంది. అక్కడున్న ప్రజలంతా మరింత ఆశ్చర్యపోతారు. అసలు మేం చూస్తూ ఉన్నది నిజమేనా? ఎన్నో ఏళ్లుగా మీరు ఈ ఊరు సుభిక్షంగా ఉందంటే అందుకు కారణం ఈ నాగిని. ఈ నాగదేవత ఎన్నో ఏళ్లుగా ఈ పుట్టలో ఉంటూ మిమ్మల్ని మీ కుటుంబాలని రక్షిస్తూ ఉంది. కాని మీరు పుట్ట వద్దకు రావడానికి భయపడి ఈ నాగదేవతలకు పూజ చేయడం మర్చిపోయారు. మీకు నాగదేవతల పూజ యొక్క విశిష్టతని తెలియజేయడానికి నేనిలా సాధారణ స్త్రీ రూపంలో వచ్చి ఇక్కడ పూజ చేశాను. ఇకపై మీరు ప్రతిరోజు ఈ పుట్ట వద్దకొచ్చి ఈ నాగదేవతకు పూజించండి. ఈ నాగదేవత మిమ్మల్ని కాపాడుతుంది అని చెప్పి durgadevi అక్కడ్నుండి మాయమైపోతుంది. నాగిని కూడా ఎంతో సంతోషించి పుట్టలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజుట్టుండి సుబ్బరాయపురానికి చెందిన ప్రజలందరూ ప్రతిరోజు పుట్ట వద్దకు వచ్చి పూజలు చేసేవారు. నాగిని కూడా ఎంతో సంతోషించి ఊరిని సుభిక్షంగా చూసుకునేది.